హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్గా రెడీ చేసుకునే ఆవ పెట్టిన పులిహోర అండి. ఇందులో చిన్న చిన్న టిప్స్ కూడా ఉన్నాయి, తప్పకుండా ఫాలో అయిపోయింది. ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారు కదా, పచ్చిమిర్చి, చింతపండు, అలాగే వేరుశనగ, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, అల్లం, ఎండుమిర్చి కూడా తీసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ఈ ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. తీసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 స్పూన్ల వరకు మనకి ఆవాలు వేసి మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కళాయి పెట్టుకుని మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లము, పోపు దినుసులు ఇవన్నీ కూడా వేసేసుకుని చక్కగా వేగనివ్వాలి. తర్వాత ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి వేగనివ్వండి. ఎండుమిర్చి మాత్రం సగం వేగిన తర్వాత, పోపు సగం వేగిన తర్వాత మాత్రమే ఎండుమిర్చి వేయండి. ముందుగా వేసేస్తే మాడిపోయే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా వేసేసి ఒక్కసారి కలపండి. వేగిన తర్వాత ఇప్పుడు పసుపు అలాగే ఉప్పు కూడా రుచికి తగ్గట్టుగా వేసేసి అది కూడా వేగనివ్వాలి. పసుపు పచ్చివాసన పోవాలండి. అలా వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు ఉంది కదా, చింతపండుని ఈ విధంగా చిక్కగా గుజ్జు తీసుకుని ఇక ఇక్కడ చూపిస్తున్నట్లు వేసేయాలి. ఇందులో ఇది ఉడకాలండి. ఉడికితే ఇది మనకి ఎప్పటికీ కూడా పాడవదు. ఖచ్చితంగా వారం 10 రోజులు నిలవ ఉంటుందన్నమాట. ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత అవసరమైతే మనం దీన్ని తీసేసుకుని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుంటే వారం 10 రోజులు ఉంటుంది. కావలసినప్పుడు కొద్దిగా తీసుకుని మనం పులిహోర అనేది కలుపుకోవచ్చు. ఇక్కడ దగ్గర పడిపోయిన తర్వాత ఈ గుజ్జు అంతా స్టవ్ కట్టేసి అప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆవపిండిని వేసి కలిపేసి దింపేసేయండి. దింపేసిన తర్వాత ఇక్కడ ఒక ప్లేట్లో రైస్ని తీసుకొని మనకి ఎంత కావాలంటే అంత. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్నాం కదా ఈ పోపు, దీన్ని కూడా తీసుకొచ్చేసి ఈ విధంగా మొత్తం వేసేసి చాలా జాగ్రత్తగా మనం కలపాలండి. అడుగు నుంచి పైకి మొత్తం రైస్ అంతా కూడా కలిసే విధంగా కలపాలి. ఈలోగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, అయితే మన వాళ్ళు చాలామంది చూస్తున్నారండి, కాకపోతే లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి పాస్ అవుతుంది మన వీడియో. ఇక్కడ చూసారు కదండి, మొత్తం అంతా నేను కలిపేసాను. నేను తీసుకున్న క్వాంటిటీకి అన్నీ కూడా కరెక్ట్గా పులుపు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోని ఈ విధంగా మనం చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా మార్నింగు ఈ విధంగా మనం చేసి పెట్టుకుంటే త్వరగా కూడా కంప్లీట్ అయిపోద్దండి. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.